Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారా? అయితే బాగుండండి, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ముందుగా కృష్ణయ్యకి ఒకసారి నమస్కారం చేసేసుకుందామండి. ఈ వ్లాగ్లో ఏంటంటే శ్రీరామనవమి విశేషాలన్నీ కూడా మీకు షేర్ చేయబోతున్నాను. కెమ్లాయిట్స్లో మా వారు చేసే ఫ్యాక్టరీలో చాలా బాగా జరుగుతుంది అనమాట. ఇంకెక్కడా కూడా అలా జరగదు. ముందు వంట అనేది చేసేసుకుని అక్కడికైతే వెళ్ళిపోదాము. ఈరోజు వసంత నవరాత్రుల్లో అష్టమి కదండి, కాబట్టి మన ఇంట్లో అమ్మవారు ఉన్నారు. అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకొని చక్కగా ఆనపకాయ కూర అవి ఇవి చేసేసాను. నైవేద్యం పెట్టేసుకున్న తర్వాత సాయంత్రం నుంచి ఇలాగ చక్కగా అమ్మవారికి రేపొద్దున పూజకి చీర మార్చేసుకొని అక్కడైతే సిద్ధం చేసేసుకుందాము. తర్వాత పల్లకీ సేవకి వెళ్దాం అనమాట. మనం రాముల వారిది ఈ పల్లకీ సేవకి. అమ్మ చూడండి ఎంత అందంగా ఉన్నారో ఈ చీరలో, చాలా కళకళలాడుతున్నారనమాట. నాకైతే నా దిష్టే తగులుతుందేమో అనిపించేసి ఉప్పు రాళ్ళు కూడా తీసేసానండి. నిజంగా అంత బాగున్నారనమాట అమ్మ. అమ్మని చక్కగా అక్కడ ఆ స్టేజ్ మీద అయితే కూర్చోబెట్టేద్దాం, పూజా స్టేజ్ మీద. ఈసారి రాములవారి పల్లకి మన ఇంటి సందు వరకు వచ్చిందండి. చక్కగా చాలా బాగా హ్యాపీ అనిపించింది అనమాట నాకైతే మాత్రం. నీళ్లు తీసుకెళ్ళి చక్కగా పల్లకి ఎదురుకుండా పోసి హారతి ఇచ్చి ఆ కార్యక్రమం అంతా చేసాము. మేము కూడా రాముల వారిని మా ఇంట్లో పెట్టుకున్నామండి, కానీ ఇప్పుడు కాదు, ఎప్పుడో ఏడెనిమిదేళ్ల క్రితము మేము రెంట్ ఇంట్లో ఉన్నప్పుడు అప్పుడు రాముల వారిని తెచ్చుకొని చక్కగా పెళ్లి కొడుకుని చేయడం మా ఇంట్లో కూడా చేసామండి కార్యక్రమం. మళ్ళీ సొంత ఇల్లు అనేది వచ్చిన తర్వాత కుదరలేదన్నమాట. నేను కాలేజీకి వెళ్ళటము, సెలవులు లేకపోవడము, దానివలన పెట్టుకోలేకపోయాము. అయినా రాముల వారి అనుగ్రహం అనేది కావాలి మనకి, మన ఇంటికి రావాలి కదా ఆయన కూడా. అమ్మ చూడండి చక్కగా యథాస్థానంలో కూర్చున్నారు. అమ్మవారి దగ్గర అఖండం వెలుగుతూనే ఉంటుందండి తొమ్మిది రోజులు కూడా. ఇలా అయితే అమ్మవారికి చక్కని కూర్చోబెట్టేసి ఒకసారి హారతి అయితే ఇచ్చేస్తూ ఉంటా నేను. ఈ వ్లాగ్ ఏంటంటే శ్రీరామనవమికి ముందు రోజు వ్లాగ్ అండి ఇది. రేపు శ్రీరామనవమి అనగా ముందు రోజు. ఇలా అయితే నడుస్తుంది మా ఇంట్లో. శ్రీరామనవమికి ముందు రోజు పొద్దున్నే ఇలా సీతమ్మని పెళ్లి కూతురుని చేస్తున్నారంటే వెళ్ళానన్నమాట. మీకు లాస్ట్ టూ త్రీ వ్లాగ్స్లో షేర్ చేశాను. వినాయకుడు బియ్యం కట్టిన దగ్గర నుంచి ఒడియాలు పెట్టడం ఏంటి, చక్కగా పసుపు కొట్టడం ఏంటి, అమ్మవారిని పెళ్లి కూతురుని చేయడం ఏంటి, మామూలుగా నూనె పెట్టేసి చక్కగా ఇంకా నేను అవన్నీ వ్లాగ్ మీకు షేర్ చేయలేకపోయాను, తీయలేకపోయాను. చ నూనె పెడతారండి, మాడికి చమురు పెట్టేసి చక్కగా గోరువెచ్చని నీళ్ళల్లో అన్ని సుగంధ ద్రవ్యాలు కలిపి అమ్మవారికి గోరువెచ్చని నీళ్ళతో ముత్తైదులు అందరూ కలిసి మంగళ స్నానాలు అయితే చేయిస్తారనమాట అమ్మవారికి. దాని తర్వాత ఇలాగా అమ్మవారిని రెడీ చేస్తారు పెళ్లి కూతురి కింద.
ముందు రెండు రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమం అనేది ఉంటుందండి. చాలా బాగా జరుగుతుందన్నమాట. నిజంగా నేను ఎక్కడా కూడా చూడలేదు. గుళ్ళో జరగచ్చు కానీ మనల్ని చూసే అవకాశం అయితే మనకి ఇవ్వరు కదా. మాకు ఈ భాగ్యం అయితే కలిగిందనమాట మేనేజర్ అంకులు ఆంటీ వలన. ఇక్కడ సీతమ్మకి ఎలా మంగళ స్నానాలు అయితే చేయిస్తారో అలాగే రాములు వారికి లక్ష్మణుల వారికి కూడా అక్కడ చేయిస్తారనమాట. మంగళ స్నానాలు చేయించి పెళ్లి కొడుకునైతే చేస్తారు. ఇదిగోండి పసుపు కొట్టేసి ఈ పసుపే అక్షంతల్లో కలుగుతారనమాట. అదే అక్షంతలు కాదు, తలంబ్రాలలో కలుపుతారు. తలంబ్రాలు కూడా చక్కగా పాలల్లో నానబెట్టి చాలా చేస్తారండి. ఆ ప్రాసెస్ అంతా ఇంకెప్పుడన్నా మీకు షేర్ చేస్తాను, ఒకసారి ఆంటీ గారిని అడిగేసేసి. ఇదిగోండి అమ్మవారు అయితే మేలి ముసుగు వేసుకొని కూర్చున్నారు. రాజకుమార్తె కదా, చక్కగా ఆ ముసుగులో ఉంటారనమాట ఆవిడ. నేను కూడా వెళ్ళేసి ఈ కార్యక్రమంలో కొంత పాల్గొన్నా అన్నమాట. పెళ్లి కొడుకుని చేసిన అంటే శ్రీరామకి ముందు రోజు చక్కగా ఊరేగింపు ఉంటుందండి రాముల వారిది. ఈసారి ఏంటంటే మా మామయ్య వాళ్ళే పెట్టుకున్నారు ఇంట్లో చక్కగా రాముల వారిని పెళ్లి కొడుకుని చేయడము ఆ కార్యక్రమం అంతా కూడా. వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. చక్కగా ఒక అరగంట ముందు వచ్చామన్నమాట మేము. మంచిగా భజన జరుగుతోంది. ఆ భజనలో కొంతసేపు పాల్గొని చక్కగా ఊరేగింపుకైతే వెళ్దాము.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
జై శ్రీరామ్. మా జై రామ జయ జయ రామ, శ్రీరామ జై రామ జయ జయ రామ, శ్రీరామ జై రామ జయ జయ రామ, శ్రీరామ జై రామ జయ జయ శ్రీరామ జై రామ జయ జయ రామ, శ్రీరామ జై రామ జయ జయ శ్రీరామ జై రామ జయ జయ రామ, శ్రీరామ జై రామ జయ జయ.
అదిగో మీ వంశకర్త సూర్య భగవానుడు. రఘుకులాన్వయమునకు మూల.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ.
ఈ సంవత్సరమేనండి ఇలా ఈ చివరి వరకు రావడం అనమాట మా సందు దగ్గరికి. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. నెక్స్ట్ వ్లాగ్లో కళ్యాణము, సీతాదేవికి జ్యోతులు వెలిగించడము, తలంబ్రాలు కలపడం అవన్నీ కూడా మీకు వ్లాగ్ షేర్ చేస్తాను తప్పనిసరిగా. దీని తర్వాత వ్లాగ్ను చూస్తూ ఉండండి. Thank you, thank you.